నమస్తే, welcome to YRTV. ప్రస్తుతం మనం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఉన్నాం. వాస్తవంగా రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి అయిందంటే ప్రధాన కారణం ఈ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లే అని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఏదైతే ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చింతకుంట తండకు సంబంధించి ఏదైతే రోడ్డు అంటే 11 నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి పాలనలో ఈ గ్రామానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా రోడ్డు వేసిన దాఖలాలు కూడా లేవు. సుమారు అంటే కిలోమీటర్ మేర మెయిన్ రోడ్ నుంచి గ్రామానికి రావాలంటే సుమారు కిలోమీటర్ మేరనైతే కనీసం ఎడ్ల బండి కూడా వచ్చేటువంటి వీలైన పరిస్థితుల్లోనైతే రోడ్లు కూడా మొత్తం పూర్తిగా గుంతలు గుంతలమయమైంది. అయితే వాస్తవం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే మొత్తం కూడా కంప్లీట్గా ఏదైతే బురదమయమై కనీసం అంబులెన్స్ కూడా ఎమర్జెన్సీలో వచ్చేటువంటి సిచ్యువేషన్ లేకుండా చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఏదైతే వృద్ధులు కావచ్చు, ఆరోగ్యం బాగాలేకుండా జబ్బులు వాడిన వారు కూడా హాస్పిటల్కి వెళ్ళాలంటే తీవ్రమైన ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అవుతున్నది. ప్రస్తుతం మనం ఈ గ్రామంలో చూసుకుంటే గత 2 రోజుల కిందట ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో కలెక్టర్ దాడికి సంబంధించిన ఇష్యూలో ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఏదైతే ప్రభుత్వాన్ని మా భూములు ఎందుకు లాక్కుంటారు, మా భూములు మాకు కావాలని ప్రశ్నించిన సందర్భంలో చాలామంది రైతులను అయితే ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి రైతులను అయితే రిమైండ్ చేయడం జరిగింది. వాస్తవం ఇక్కడ ఉన్నటువంటి వివిధ రైతులు కావచ్చు, వివిధ సంబంధించిన ఏదైతే కాలనీ వాసు అంటే గ్రామానికి సంబంధించిన వాసులు కావచ్చు, మొత్తం కూడా కంప్లీట్గా ఇండ్లకు తాళాలు వేసుకొని వేరే ప్రదేశాలకు జాక్కోవడానికి కావచ్చు, వేరే విధంగా పోలీసుల నుంచి ఇబ్బందులు లేకుండా వెళ్ళిన పరిస్థితి అయితే ఉన్నది. కంప్లీట్గా ఇక్కడ చూసుకుంటే గ్రామంలో ఇక్కడ చూడవచ్చు మనం కూడా విజువల్స్లో ఇంటికి తాళాలు వేసిన పరిస్థితులు కూడా వచ్చాయి. ఎందుకంటే ఏదైతే కలెక్టర్ దారికి సంబంధించిన విషయంలో ప్రతిపక్ష నేతలు కావచ్చు, లేకపోతే ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, మమ్మల్ని ప్రశ్నిస్తారు. ఇక్కడ ఉంటే మా ఏదైతే రేవంత్ రెడ్డి పెట్టాలనుకుంటున్నటువంటి ఫార్మాసిటీ ల్యాండ్ ఉందో అది కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆపేస్తారనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులను కూడా పూర్తిగా ఒక కలెక్టర్ మీద దాడి చేసిన నేపథ్యంలో అంటే అక్కడ ఎలాంటి దాడులు చేయకుండా కూడా వారిని తీసుకెళ్లి అరెస్టులు చేసి చాలా వరకు ఇబ్బందులు పెడుతున్నారు. మిగతా ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో కాలనీ వాసులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కావచ్చు, మళ్ళీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారనే దురుద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికైతే ఇంకా ఏ వాడ చూసినా ఏ ఇల్లు చూసినా ప్రతి ఒక్క ఇంటికి తాళం పెట్టి ఊర్లో అంటే ఊర్లో గ్రామస్తులు లేని సిచ్యువేషన్స్ అయితే ఉండవచ్చు. మొత్తానికి కాలనీకి సంబంధించి మొత్తం కూడా ఈ టైంలో అంటే సుమారు 5 నుంచి 6 గంటల ప్రాంతంలో మొత్తం కూడా రోడ్లు ఇరుగు పొరుగు వారు పలకరించుకునే పరిస్థితి అయితే ఉంటాయి. కాకపోతే ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్గా నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశాలు అయితే చూడొచ్చు. ఈ తండకు సంబంధించి సుమారు 30 నుంచి 40 ఇండ్లు అయితే ఉంటే ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా బయటకు వచ్చి వాళ్ళ బాధను మీడియా చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే మీ మీడియాకు ముందుకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకిస్తే ఈరోజు మమ్మల్ని అక్రమ కేసులు పెడుతున్నారని అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అయితే కొంతమంది ఆఫ్ the కెమెరాని అయితే చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు. పిల్లల్ని అడిగితే మాత్రం మా పేరెంట్స్ని అర్ధరాత్రి పూట వచ్చి తలుపులు నెట్టి మా పేరెంట్స్ను తీసుకెళ్ళిరు, ఎక్కడికి తీసుకెళ్ళిరో మాకు సమాచారం లేదు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా సమాచారం లేదని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గిరిజన పిల్లలైతే చాలా వరకు అయితే కంటతడి పెట్టుకుంటా మీడియా చెప్తున్నారు. చాలా విషయాలు అయితే మీడియా ముందుకు వచ్చి చెప్పలేని పరిస్థితుల్లో చిన్న పిల్లలు సైతం ఉన్నట్లు మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంతమంది చిన్న పిల్లలు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, ఏమైంది అసలు? మీ పేరెంట్స్ ఎక్కడికి పోయారు? ఎవరైనా పోలీసులు ఇట్లా వచ్చిర్రా?
రాత్రి నైట్కి వచ్చిండ్రు. నైట్కి వచ్చి ఇక అందరు తలుపులు విరగొట్టిండ్రు. విరగొట్టి ఇక డైరెక్ట్ ఇంట్లోనే వచ్చిండ్రు. ఇంట్లోనే వచ్చి ఇక మా అమ్మ వాళ్ళని కొట్టిండ్రు లేడీస్ పోలీసు వాళ్ళు. కొడితే ఇక వాత పడ్డది.
అమ్మకు వాత పడ్డదా? ఇప్పుడు అమ్మ నాన్న ఎక్కడున్నారో తెలుసా?
తెలీదు.
ఇప్పటి వరకు ఆచూకు లేదా? అంటే ఏమన్నా మీకు ఫోన్ గిట్ల ఏమన్నా చేసి ఇక్కడ ఉన్న బిడ్డ లేకపోతే నేను వస్తా అని ఏమన్నా చెప్పిర్రా?
చెప్పలేరు, ఏం చెప్పలేరు, ఏం చెప్పలేరు అసలు. మాకు తెలియదు గిట్టంగా.
ఎందుకు మరి పోలీసులు వచ్చి ఎందుకు డోర్లు బద్దలు కొట్టిర్రు మీ ఇంటికి?
ఏమో సార్ కారణం తెలియదు. ఆడ లగచర్లలో కలెక్టర్ మీద దాడి చేసినందుకు వచ్చి కొట్టిండ్రు.
ఇక్కడ మీద దాడి చేసి.
2-3 ఇళ్ళు తాళాలు గిట్ట పోయినాయి. తాళాలు గిట్ట పోయినాయి. ఇక వచ్చి కొట్టిర్రు. ఇంతే.
అంటే ఇప్పటి వరకు అమ్మ నాన్న ఎక్కడున్నారో కూడా తెలియదు.
తెలీదు, తెలీదు,
ఓకే అమ్మ, ఇక్కడ భూములు ఉన్నాయి కదా, భూములు ఎన్ని ఎకరాలు పోయే అవకాశం ఉందని మీ పేరెంట్స్ ఏమన్నా నీకు చెప్పారా?
చెప్పలేరు సార్,
ఏం తెలియదు నీకు? ఎట్లాంటి విషయాలు మీ అమ్మ నాన్న ఏం చేసి ఎందుకు పోయారో పోలీస్ స్టేషన్కు, లేకపోతే ఎక్కడున్నారో కూడా తెలియదు.
తెలీదు సార్.